నాలుగు ఎఫ్ఏలలో ప్రాజెక్టు వర్క్తో పాటుగా పుస్తక సమీక్ష చేయాల్సి ఉంటుంది. ఈ పుస్తక సమీక్షకు ఎంచుకున్నటువంటి పుస్తకము పాఠశాల తరగతికి సంబంధించిన పుస్తకాలు కాకుండా మిగతావి అనగా గ్రంథాలయంలోని పుస్తకాలు కానివ్వండి, బాల సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేదంటే దినపత్రికలకు ఆదివారం అనుబంధంగా వచ్చేటువంటి పుస్తకాలు కానివ్వండి, మీరు ఎంచుకొని అందులోని కథలు లేదా వివిధ అంశాలను చదవాలి. మీరు చదివినటువంటి అంశాలపైన మీరు సమీక్ష చేయాల్సి ఉంటుంది. పుస్తక సమీక్షలో ఏ విధంగా నమోదు చేయాలంటే, మొదటి పేజీలో ఒకటవ బిట్టు ప్రాథమిక వివరాలు. ఈ ప్రాథమిక వివరాల్లో భాగంగా పుస్తకం పేరు అనగా ఇక్కడ పుస్తకంకు ఏదైతే పేరు ఉందో ఆ పేరుని ఇక్కడ రాయాలి. రచయిత పేరు, ఆ పుస్తకాన్ని ఎవరు రాశారు లేదంటే ఆ కథని ఎవరు రాశారు వారి పేరు అక్కడ నమోదు చేయాలి. ప్రక్రియ అంటే అది కథ లేదంటే చిన్న నవలన, యాత్రా రచన, గేయమ ఇట్లాంటివి మీరు కవితల అన్నవి ప్రక్రియ అక్కడ రాయాల్సి ఉంటుంది. తరువాత పబ్లిషర్స్ అనగా అది ఎవరు ముద్రించారు, ప్రచురణ ఎవరు చేశారు అన్నది రాయాలి. పుస్తకం పేజీలు, మొత్తం ఎన్ని పేజీల పుస్తకం అది, అరవై, ఇరవై, వంద పేజీలు ఇలా ఉంటుంది కదా ఆ పుస్తకం. ఒక కథ అయితే నాలుగు పేజీలు, మూడు పేజీలు ఉంటుంది కదా, కాబట్టి అలా వేయండి. తరువాత వెల, ఇందులో ఆ పుస్తకం ధరను ఇక్కడ వేయాలి. తరువాత సమీక్షకుని పేరు అనగా సమీక్ష మీరు చేస్తున్నారు కాబట్టి మీ పేరు రాసుకోవాలి. ఇది మొదటి పేజీలో ఉండవలసినటువంటి అంశాలు. తరువాత రెండవ పేజీలో రెండవ బిట్టు చదివిన అంశమని మొదలుపెట్టి ఇది సంక్షిప్త వివరణ, అంటే మీరు ఏదైతే చదివారో అదంతా కూడా క్రోడీకరిస్తూ రాయాల్సి ఉంటుంది. ఒకటి రెండు పేజీలలో దీన్ని పూర్తి చేసిన తర్వాత చివరి పేజీలో అభిప్రాయం రాయాలి. అభిప్రాయం అంటే మీరు ఈ పుస్తకం పైన ఎలాంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, ఈ పుస్తకం వల్ల మీరు ఏమి నేర్చుకున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా వ్యక్తపరచాలి. దీనికి ఐదు మార్కులు ఉంటాయి.